రైస్ మిల్లర్స్ అసోసియేషన్ ఎవరితోనూ ఎటువంటి బేరసారాలు కానీ కమిషన్ ఫిక్సింగ్లు కానీ జరగలేదని, మిల్లర్ల మీద ఎవరి ఒత్తిడి లేదని రైస్ మిల్లర్స్ అసోసియేషన్ అధ్యక్షులు గుమ్మడి వెంకటేశ్వరరావు, కార్యదర్శి వల్లూరి సూర్యప్రకాశ్రావులు స్పష్టం చేశారు. నిరాధారమైన ఆరోపణలతో ఒక పత్రిక దురుద్దేశంతో కథనాన్ని ప్రచురించిందని వారు ఆరోపించారు. రైస్ మిల్లర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో గాంధీనగర్లోని రైస్ మిల్లర్స్ అసోసియేషన్ హాల్లో మీడియా సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశంలో అసోసియేషన్ అధ్యక్షులు గుమ్మడి వెంకటేశ్వరరావు, కార్యదర్శి వల్లూరి సూర్యప్రకాశ్రావు తదితరులు పాల్గొని మాట్లాడుతూ, రాష్ట్రంలో రైస్ మిల్లర్లు పరిశ్రమకు సంబంధించి ఒక ప్రముఖ దినపత్రికలో వచ్చిన కథనాన్ని తీవ్రంగా ఖండిస్తున్నామని అన్నారు. సీఎంఆర్ విషయంలో రాష్ట్ర మంత్రులతో మిల్లర్లు కమిషన్ల కోసం బేరసారాలు కుదుర్చుకున్నారంటూ వచ్చిన వార్తల్లో ఎటువంటి వాస్తవం లేదన్నారు. నిరాధారణమైన కథనాలను ప్రజలు నమ్మవద్దునని అన్నారు. ఒక పార్టీకి ప్రయోజనం చేకూర్చాలనే దురుద్దేశంతో కథనాలు రాయడం జరిగిందన్నారు. అన్ని పార్టీలను సమదృష్టితో చూస్తామని, కేవలం రైతుల సంక్షేమం, మిల్లర్ల ప్రయోజనాలు, ప్రజా పంపిణీ వ్యవస్థకు సహకరించడమే తమ బాధ్యతగా భావిస్తున్నట్లు చెప్పారు. తమను రాజకీయ వివాదాల్లోకి లాగవద్దునని విజ్ఞప్తి చేశారు. ఈ సమావేశంలో జాయింట్ సెక్రటరీ దుర్గారావు, కృష్ణా జిల్లా రైస్ మిల్లర్స్ అసోసియేషన్ అధ్యక్షులు వీరయ్య, ఉపాధ్యక్షులు రంగారావు, కోనసీమ జిల్లా అసోసియేషన్ అధ్యక్షులు వివి చౌదరి తదితరులు పాల్గొన్నారు.
మీ ద్వారా ఈ రైతాంగానికి సేవ చేసే అదృష్టం మాకు కలిగింది. మరి సుమారు మనకి 51 లక్షల టన్నులు మనకి టార్గెట్ తెచ్చుకోవటం, ప్రభుత్వం ఆల్ టైమ్ రికార్డుగా మన స్టేట్లో ఫస్ట్ ఖరీఫ్ సీజన్లో 51 లక్షల టన్నులు ధాన్యం కొనడం, ఆ ధాన్యాన్ని కూడా మేము వారు ప్రభుత్వం వారు గవర్నమెంట్ రేటు చెల్లించి మిల్లులు తోలడం, మిల్లులు కూడా మేము వాటిని ఇన్ టైంలో దించుకోవడం అనేది కూడా మీరు ముఖ్యంగా ఈ మన సోదరులందరూ కూడా మీరు మాకు ఇచ్చిన నిజంగా చెప్పాలంటే అభినందనీయం. ఎక్కడా కూడా నెగిటివ్ వార్తలు 51 లక్షల ప్రొక్యూర్మెంట్లు కూడా ఎక్కడా కూడా నెగిటివ్ వార్తలు అనేది కూడా చాలా తక్కువగా ఉండటం అనేది, ఎందుకనంటే మీరు ఎక్కువ నెగిటివ్ వార్తలు రాస్తేనే మేము తెలుసుకుంటాం. కాబట్టి ఇంత బాగా చేసినందుకు మీ అందరికీ కూడా ఆంధ్రప్రదేశ్ రైస్ మిల్లర్స్ అసోసియేషన్ తరఫున మా కృతజ్ఞతలు. పత్రికా సోదరులందరికీ, అలాగే టీవీ సోదరులకి, ఇతర సోదరులందరికీ కూడా మేము ముఖ్యంగా మీకు ధన్యవాదాలు చెబుతా ఉన్నాం. ఎందుకంటే మాకు పెద్దగా వీడియోలో మాట్లాడటం చేత కాదు కాబట్టి మన పొరపాటు జరిగితే మన్నించండి. పోతే ఇవాళ ప్రత్యేకంగా మనం పిలిచిన కారణం ఏంటంటే, మనకి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ధాన్యం స్టేట్ సివిల్ సప్లైస్ కార్పొరేషన్ అనే ఏజెన్సీ ద్వారా కొని దాని మిల్లింగ్కి మాకు ఇస్తారు. దాని నిమిత్తం 10 రూపాయలు మాకు వర్కింగ్ ఛార్జీలు, అలాగే బై ప్రొడక్ట్స్ తవుడు, నూకలు ఇవన్నీ కూడా వర్కింగ్ ఛార్జీల కింద ఇస్తారు. కరెంటు బిల్లులు, ముఠా కార్మికులకి, తర్వాత మిల్లు రిపేర్లు, జీతాలు, 12 నెలల వడ్డీలు, 12 నెలలకి మెయింటెనెన్స్ అన్నీ కలిపి మేము దాంట్లో మాత్రమే మాకు మిగులుతాయి. అయితే ఇవాళ మా మీద ఒక అభియోగం అభాండం లాంటిది ఏదో పడినట్టు అనిపించింది నాకు. దానికి కారణం ఏంటంటే మా అసోసియేషన్లోని కొంతమంది బలవంతంగా వసూళ్లకు పాల్పడ్డారనే విషయం మన పేపర్ ద్వారా చదవటం చూసి మరి ఆ వార్తలో మరి అవాస్తవాలు మీ ద్వారా తెలుసుకుని మరి మాకైతే ఇది పెద్ద వార్త. నాకు ఇవాళ పొద్దున్నే ఎవరో ఫోన్ చేసి చెప్పేదాకా కూడా నేను చూడలేదు. యాక్చువల్గా కొంచెం ఒంట్లో బాగుండక లేటుగా లేచాను. అదంతా చదివిన తర్వాత చూస్తే నాకు అందులో వాస్తవం కనపడలేదు. సోదరులారా, నిజంగా కూడా మాకు తెలవకుండా ఏమన్నా జరిగినట్లయితే అసోసియేషన్ దృష్టికి తీసుకొస్తే డెఫినెట్గా దాని మీద ఎటువంటి చర్య చేయడానికైనా మేము సిద్ధం. కానీ మమ్మల్ని ఎవరూ అడగనప్పుడు మేము అసోసియేషన్ ద్వారా ఎటువంటి సహకారం మాకు వచ్చే 10 రూపాయల్లో మరి ఎవరికైనా ఇస్తాము, ఏమని ఇస్తాము. కాబట్టి ఆ విషయంలో కొంచెం మాకు ఇబ్బందికరంగా అనిపించి ఒకసారి మీ ద్వారా ఈ విషయాల్ని మీ ద్వారా చెప్పుకుందాం. దీని మీద ఇది వాస్తవం కాదని, మాకు ఈ భుక్తి కోసం ఎట్లయితే మాకు ఇండస్ట్రీ బతకాలి కాబట్టి ఇంతకుముందు ఉన్న 33 లక్షలు 34 లక్షల టన్ను నుంచి ఇవాళ 51 లక్షల టన్నులు టార్గెట్ అవ్వడం వలన ఇండస్ట్రీ ఇంకో నెల రోజులు తిరిగే అవకాశం ఉంది. మన రైతాంగానికి మంచి రేటు వచ్చే అవకాశం ఉంది. ఇంతకుముందు ఏంటంటే ప్రైవేట్ మార్కెట్లోకి వెళ్తే అండర్ సేల్ చేసుకునేవాళ్ళు. ఇవాళ గవర్నమెంట్ రేటుకి బాగా రైతాంగానికి రావటం, వాళ్ళ పేమెంట్లు కూడా తొందరగా పట్టడం వలన ఇంతకుముందు కమిషన్దారులతో ఉండేవారు, ఇప్పుడు కమిషన్దారులు ఎవరు లేరండి. డైరెక్ట్గా రైతుకి అర్థమైపోయింది, డబ్బు మనకి 5-6 గంటల్లో పడిపోతుంది కాబట్టి మనమే డైరెక్ట్గా పంపించేసుకోవచ్చు అనేది వచ్చింది. కాబట్టి నెక్స్ట్ ఇయర్ ఇంకా అవేర్నెస్ పెరుగుతుంది. కాబట్టి మమ్మల్ని ఈ విధంగా ఎవరో కూడా అడగలేదని చెప్పాలనే ఉద్దేశంతోనే ఈ మీటింగ్ మేము అరేంజ్ చేయడం జరిగింది. మా జాబ్ ఏంటి? మిల్లింగ్ చేయటం, వర్కింగ్ ఛార్జీలు తీసుకోవటం, బియ్యం వాళ్ళకి చేయటం. అంతమించి మాకు ఇంకా వేరే ఏం లేదు. ఇవాళ మీటింగ్ చేసిన కారణం ఏంటంటే ఎవరో కొంతమందిని బెదిరిస్తున్నారనే ఉద్దేశంతో చేశారు, కానీ మా దృష్టికి అది రాలేదు. కాబట్టి అటువంటిది ఏమన్నా ఉందంటే తెలుసుకోవటం, అది తెలుసుకున్న తర్వాత దాన్ని ఏదన్నా విషయాలు ఉంటే మాట్లాడటం తప్పితే మిగతాది ఏం లేదు. అది అవాస్తవం అని చెప్పి వాస్తవం కాదని చెప్పడానికే ఈ మీటింగ్ ఉద్దేశం.
ఈ ఏడాది టార్గెట్ పూర్తయిందండి. దాన్ని
40 ఎంత అయింది? 48?
48 ఒకటి 48 లక్షలు, 48.5 ఎంత అయింది సార్ ప్రొక్యూర్మెంట్ ప్యాడీ?
47 లక్షలు కానీ 40 పవల సుమారు 45కి 50కి మధ్యలో అయిందండి. కరెక్ట్ ఫిగర్స్ నా దగ్గర లేవు, కానీ మన టార్గెట్ 51 లక్ష, సుమారుగా 46-50 మధ్యలో అయిపోయింది. మా రైస్ మిల్లర్సా మాకు సుమారుగా 1675 మిల్లులు ఈ సిఎంఆర్లో పార్టిసిపేట్ చేసే మిల్లులు ఉన్నాయి. మిల్లుకి డైరెక్ట్గా కానీ ఇండైరెక్ట్గా కానీ యావరేజ్ని 100-125 మంది దాని మీద ఆధారపడి ఉంటారు. సో 125 మంది జీవనం కలుగుతుంది.
ఇది డబ్బు ఎవరు అడుగుతున్నారు మమ్మల్ని బలవంతం చేస్తున్నారని ఆరోపణలు వచ్చాయి. పేపర్లో వచ్చింది అదే మాకు తెలిస్తేగా, అందుకే మేము పెట్టింది విలేకరులు ఈ మీటింగ్ పెట్టింది. ఆ పేపర్ చూసిన దాంట్లోనే పేపర్లో వచ్చిన దాన్ని బట్టే మాకు ఇదే ఇట్లా డబ్బులు అడుగుతున్నారు 16 రూపాయల కాడికి అని చెప్పి వచ్చింది కదా. ఏం చేయగలుగుతాం మేము? మమ్మల్ని ఎవరు అడగలేదని చెప్పడం మాత్రమే చేయగలం మేము. 10 రూపాయలు ఎవరు ఇస్తున్నారు? గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇస్తుంది, స్టేట్ గవర్నమెంట్ కాదు మాకు ఇచ్చేది. ఈ మొత్తం రియంబర్స్మెంట్ అంతా గవర్నమెంట్ ఆఫ్ ఇండియానే. కాబట్టి ఆ స్టేట్ గవర్నమెంట్కి మాకేం సంబంధం ఉంది? ఇప్పుడు స్టేట్ గవర్నమెంట్తో మాకేం.
ఈ ఆరోపణ అనేది మరి రాజకీయ కోణంలోనే కనిపిస్తుంది తప్పితే మా వ్యాపార సంస్థలకు మా వ్యాపారం మీద రుద్దడం అన్నది కరెక్ట్ కాదు పేపర్లో అన్నీ కూడా. ఎందుకంటే గతం కంటే ఇప్పుడు ఈ సంవత్సరం ఏంటంటే మాకు గతంలో ఎక్స్పోర్ట్స్ అయ్యి ఉండి ఇప్పుడు ఎక్స్పోర్ట్స్ కానీ ఈ దేశాల్లో ఎక్కడా కూడా మార్కెట్ లేదు. బయట దేశాల్లో ఇండస్ట్రీ కుదేలైపోతుంది అన్న సందర్భంలో ప్రభుత్వం గతంలో 30 లక్షల టన్ను మనకు టార్గెట్ ఉండేది, 51 లక్షల టన్ను టార్గెట్ తీసుకొచ్చి ఈరోజు రైస్ మిల్లింగ్ ఇండస్ట్రీని రైతాంగాన్ని కూడా చాలా ప్రభుత్వం చాలా ఆదుకుంది. ఎందుకంటే గతంలో మాకు టార్గెట్స్ సరిపోయే కాదు, ఎంతో కొంత కొన్నాళ్ళైనా మిల్లింగ్ వచ్చేటట్టు ప్రభుత్వం మాకు ధాన్యం ఇచ్చింది. అలాగే మేము కూడా ఏ ప్రభుత్వం ఉన్నా కూడా రైస్ మిల్లింగ్ ఇండస్ట్రీ ఎప్పుడూ సహకరిస్తానే వచ్చింది. ఈ రాజకీయ కోణంలో ఉన్నటువంటి ఆరోపణలు మరి ఇవన్నీ వాస్తవం చూస్తే పేపర్ కనుక పూర్తిగా చదివితే కనుక అది వ్యక్తిగత ఆరోపణల కింద ఏదో విమర్శించాలని చెప్పి వచ్చినట్టు తప్పితే ఆయన ప్రెసిడెంట్, నేను సెక్రటరీ, మరి మాకు తెలియకుండా మరి 16 రూపాయలు వసూలు చేయడం అన్నది ఎలా జరుగుతుంది అన్నది కూడా మాకు అర్థం కాని విషయం. ఇది పూర్తిగా దీన్ని మరి రాజకీయ ఆరోపణ తప్పితే ఇది మా వ్యాపార సంస్థ మేము రుద్దడానికి ఎంతవరకు శోభారతి మీరు ఆలోచించాలి. ఎందుకంటే ఈరోజు కుదేలైపోయిన ఇండస్ట్రీని ఏదో రకంగా బతికించుకునే స్థాయిలో మేము ఉన్నాం. మేము 16 రూపాయలు 10 రూపాయలు ఇచ్చి చేసే పరిస్థితి అయితే మా ఇండస్ట్రీకి అయితే లేదు. ఎందుకంటే మేము చేసేది ప్రభుత్వం ఇచ్చే వ్యాపారం అయితే మాకు లేదు. ఎక్కడ ఎక్స్పోర్ట్స్ కానీ మాకు ఈ రైస్ మిల్లింగ్ ఇండస్ట్రీ పెరిగిపోయిన తర్వాత డొమెస్టిక్ మార్కెట్లో కానీ ఎక్కడ మార్జిన్స్ లేవు. ఏదైనా CMR చేస్తే దాంట్లోనే ఏదైనా 10 రూపాయలు మిగిలితే మిగలాలి తప్పితే అదే ఆధారం తప్పితే మాకు ఏదైనా ఆధారం కనిపించట్లా. ఇలాంటి పరిస్థితుల్లో మా ఇండస్ట్రీ మీద బురద జల్లి మరి మమ్మల్ని ఇండస్ట్రీని ఇంకా చచ్చిపోయిన ఇండస్ట్రీని ఇంకా చంపేద్దాం అనుకోవడం మాత్రం కరెక్ట్ కాదు సార్.
ఎందుకంటే ఈ సంవత్సరమే కొంతవరకు మేము మరి ఏదో కొంచెం CMR ఎక్కువ తెచ్చుకున్నాం. అలాగే 10% బ్రోకిన్స్ ఇచ్చారు. 10% బ్రోకిన్స్లో ఇవ్వడం వల్ల దానికి మరి ఈల్డింగ్ కూడా కొంచెం సెంట్రల్ గవర్నమెంట్ కొంచెం ఎక్కువ తగ్గించడం, ఇవన్నీ చేసి కొంచెం ఏదో బాగానే ఉంది ఇండస్ట్రీ అనుకునే టైంలో ఇలాంటి ఎవరైనా రాజకీయ నాయకులు ఎవరైనా రైస్ ఇండస్ట్రీలో ఉండొచ్చు. ఆ రాజకీయ నాయకులు ఉండారని చెప్పి ఉద్దేశంతో మరి ఇండస్ట్రీ అంత మీద కూడా ఆరోపణ చేయడం అనేది కరెక్ట్ కాదు సార్. ఎందుకంటే ఇప్పుడు ఆ పేపర్లో ఇంకోటి రాశారు, మరి ధాన్యాన్ని ఇతర జిల్లాల బిల్లర్స్ ఇతర జిల్లాల నుంచి మరి పట్టుకెళ్ళడానికి సహకరించింది ప్రభుత్వం, వాళ్ళు ఏదో చేస్తున్నారని చెప్పి కూడా అందులో రాశారు. ఏంటంటే ఇప్పుడు కూడా గత సంవత్సరాల్లో కూడా ఏ జిల్లాలోనూ ధాన్యం ఎక్కువైపోతే ఆ జిల్లా కలెక్టర్స్ కానీ జాయింట్ కలెక్టర్స్ కానీ వరదలు కానీ తుఫాన్లు వచ్చిన సందర్భంలో కానీ రైతుకి న్యాయం చేయలేని పక్షంలో పక్క జిల్లాలకి ధాన్యం పంపించడం అనేది ఆనవాయితీ. మరి ప్రత్యేకించి ఒక 2 మిల్లులకి ఇచ్చారని చెప్పి రాశారు, కానీ అది అవాస్తవం. ఎందుకంటే ఆ కృష్ణా జిల్లా నుంచి పట్టుకెళ్ళి 2 మిల్లులు పట్టుకెళ్ళలేదు సార్, 125 మిల్లులు పట్టుకెళ్ళలేదు సార్ ధాన్యం. మరి ఇన్ని మిల్లులు పట్టుకెళ్ళినప్పుడు అంటే దాన్ని ఇవన్నీ ఆలోచించి చూస్తే కనుక ఇది ఎవరో కావాలని చెప్పింది తప్పితే ఇది 100% అవాస్తవం సార్. Thank you sir.
శాంతం కుదేలైపోయిన ఇండస్ట్రీ మీద ఇంకా బురద కార్యక్రమం తప్పించి ఇంకోటి లేదు. దీన్ని మేము మా స్టేట్ అసోసియేషన్ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం. తర్వాత దయచేసి మా మీద ఏమైనా ఎలిగేషన్స్ ఇలాంటివి చేయదలుచుకున్నప్పుడు కనీసం ఒక ప్రెసిడెంట్నో సెక్రటరీనో లేకపోతే ఇంకోళ్ళని ఎవరినన్నా కొంచెం రుజువు పలికి చేస్తే మాకు ఇంత మనోవేదన ఉండదు. అసలే మేము గవర్నమెంట్తో ఫైట్ చేసి ఫైట్ చేసి అలసిపోతుంటే మళ్ళీ మీరు ఎట్లాంటి ఆరోపణలు చేయటం వల్ల మేము అసలు ఏం చేయాలో కూడా మాకు అర్థం కాని పరిస్థితిలో ఇవాళ ఈ మీటింగ్ వేసి మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేయడం జరుగుతుంది. దయచేసి ఇది ప్రజలతో అంటే ముఖ్యంగా రైతాంగానికి సంబంధించిన ఇండస్ట్రీ, మాలో కూడా చాలామంది రైతులు ఉన్నారు. ఈ రైతాంగం అసలే మనం కోస్టల్ ఏరియాలో ఉండటం వల్ల బోల్డన్ని తుఫాన్లు, ఈ వాతావరణ పరిస్థితుల వల్ల ప్రతి సంవత్సరం ఎక్కడో చోట ఇబ్బందులు పడుతూ ఆ ఇబ్బందులను మనం గవర్నమెంట్తో కొంచెం మాకు ఏదన్నా వెసులుబాటు ఇవ్వండి అని చెప్పి అడిగి వాళ్ళు ఇవ్వలేక, ఎందుకంటే ఇదంతా సెంట్రల్ గవర్నమెంట్ ప్రోగ్రాం, ఏది చేయాలన్నా ఢిల్లీ వాళ్ళ పర్మిషన్ కావాలి. సో ఒక పర్సంటేజ్ ఈల్డ్ తగ్గించాలన్నా లేకపోతే ఇంకేదన్నా మనకు వెసులుబాటు ఇవ్వాలన్నా ప్రతిదీ ఢిల్లీ గవర్నమెంట్ ఒప్పుకోవాల్సిందే. ఇది అంత తేలిగ్గా ఒప్పుకోవటానికి కాదు. ఎందుకంటే ఇక్కడ ఒప్పుకుంటే 20 రాష్ట్రాల వాళ్ళు అడుగుతారు ఇదే విషయం.
కాబట్టి వాళ్ళు అంత తేలిగ్గా ఇవ్వలేరు, ఎందుకంటే ఇదంతా ప్రజల డబ్బుతో జరుగుతున్న కార్యక్రమం. సో ఈ మేమేదో హ్యాండ్ టు మౌత్ అంటే జస్ట్ ఉన్న మిల్లు, ఒకప్పుడు వ్యాపారాలు బాగుండేవి, మేమందరం పర్మిట్ల మీద రైస్ ఎగుమతి చేసుకునేవాళ్ళం. ఇవాళ పరిస్థితి లేదు. ఇండియా మొత్తం మీకు తెలుసు, ప్రతి చోట సెల్ఫ్ సఫిషియన్సీ వచ్చేసింది రైస్. ఒక రాష్ట్రం నుంచి ఇంకో రాష్ట్రానికి బియ్యం తీసుకెళ్ళి అమ్మే పరిస్థితి లేదు ఇవాళ. ఎక్కడో హిల్ స్టేట్సో లేకపోతే ఎక్కడన్నా కొంచెం మన ఈ నార్త్ ఈస్టర్న్ స్టేట్సో అలాంటి చోట్ల తప్పించి ఎక్కడ ఒక్క చోట కూడా రైస్కి డిమాండ్ లేదు. ఇంటర్నేషనల్ మార్కెట్లు కూడా మీ అందరికీ తెలిసినయే. గట్టిగా మనకి ఇక్కడ ప్యాడీ కొనే రేటుకి రైస్ ఇస్తున్నారు బయట రాష్ట్రాల్లో వాళ్ళు, బయట దేశాల్లో వాళ్ళు. 29-30 రూపాయలు. ఇక్కడ మన ధాన్యం రేటు ఎంత? 23-69 రూపాయలు. 23-69 ధాన్యం తీసుకుని 29 రూపాయలు బియ్యం, అది ఓడ మీదకి ఎక్కిచ్చిన రేటు. అసలు ఎలా సాధ్యపడుద్ది? దాంతో ఇండస్ట్రీ కుదేలైపోయి నానా జాబు చేస్తుంటే ఏదో ఈ సంవత్సరం గవర్నమెంట్ ప్రయోగాత్మకంగా ఈ 10% బ్రోకెన్స్తో రైస్ తీసుకుని అది కనుక సక్సెస్ఫుల్గా కనుక చేయగలిగితే ఇక ఫ్యూచర్లో పీడిఎస్ రైస్ కూడా ఇదే క్వాలిటీ రైస్ ఇద్దామని ఒక ఉద్దేశంతో వాళ్ళు ఒక ప్రయోగాత్మకంగా ఈ సిస్టమ్ మొదలుపెట్టారు ఈ సంవత్సరం. దానివల్ల మనకి ఎక్స్ట్రా టార్గెట్ ఇవ్వాల్సి వచ్చింది. ఆ ఎక్స్ట్రా టార్గెట్ రావడం మూలాన మా అందరికీ ఇంకో నెల రోజులు మిల్లులు తిరుగుతాయని మేము అలా ఆలోచిస్తుంటే మా మీద బురద జిమ్మి అసలే కుదేలైపోయిన ఇండస్ట్రీని దయచేసి ఇంకా ఇబ్బంది పెట్టొద్దు. ఎందుకంటే మేము ఇబ్బంది పడితే ఫస్ట్ ఇబ్బంది పడేది రైతులు. మన స్టేట్లో రైతులు ఇబ్బంది పడితే మనం మెయిన్ అగ్రికల్చర్ బ్యాక్ బోన్ మనకి, అది లేకపోతే మనకు అసలు ఏమీ లేదు ఇక్కడ. వేరే ఇండస్ట్రీ చెప్పుకోదగ్గ ఇండస్ట్రీ, ఇంత లార్జ్ స్కేల్ ఇండస్ట్రీ అంటే చూస్తే ఒక్కో మిల్లు చిన్న మిల్లులా కనిపించవచ్చు, కానీ స్టేట్ మొత్తం మీద చూస్తే దీని అంత పెద్ద ఇండస్ట్రీ ఇంకోటి లేదు. అటువంటి ఇండస్ట్రీ కుదేలైపోతే ఎక్కడికి వెళ్తారు ఈ రైతులందరూ? వీళ్ళు పండించే పంట ఎక్కడ ఎవరు తింటారు? ఈ ప్యాడీని ఎవరు ప్రాసెస్ చేస్తారు? సో ఇటువంటి సోషల్ రెస్పాన్సిబిలిటీ ఎరిగి దయచేసి మా మీద ఈ నిందలేసి మమ్మల్ని ఇంకా ఇబ్బంది పెట్టొద్దని చెప్పి మీ అందరినీ వేడుకుంటున్నాం. Thank you.